మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన మీకందరికీ నా ప్రత్యేక వందనాలు. ప్రియులారా, బాగున్నారు కదూ? కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని నేటి వాక్యంను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా తండ్రి, స్తోత్రార్హుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ కృప, మీ దయ, నీ వాత్సల్యతను బట్టి, మీరు మాకు ఇచ్చిన ఈ సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకమైనటువంటి సమయాన నీ కృప దయచేయండి అయ్యా. నీ వాక్య ధ్యానంలో మాకు తోడై ఉండి మమ్మల్ని మీరు బలపరచమని, కృప దయచేయమని యేసు నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, ప్రత్యేకమైన సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము మొదటి 3 వచనాలను ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము చదువుకుందాం. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగుడు కంచును, గనగనలాడు తాళమునై యుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించిన ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ 12వ అధ్యాయంలో ఆత్మ సంబంధమైన వరాలను గురించి చాలా స్పష్టంగా వివరిస్తూ, భాషలు అనే వరము, ప్రవచనం అనేటువంటి వరము, భాషలకు తర్జుమా అనేటువంటి ఒక వరము, జ్ఞానవాక్యము, వివేచన, స్వస్థత వరము, ఇలాగా అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన వరాలను గురించి తెలియపరుస్తూ యేసుక్రీస్తు వారి యొక్క శరీర క్షేమాభివృద్ధి కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆ ఆత్మ సంబంధమైన వరాలు ఎంత ప్రాముఖ్యమో తెలియపరుస్తూనే 13వ అధ్యాయం ప్రారంభ వచనంలో వీటన్నిటికంటే అతి శ్రేష్టమైంది యేసు ప్రభు వారి యొక్క శరీరంలో, సంఘంలో వీటన్నిటికంటే అతి శ్రేష్టమైంది ఏంటి అని అంటే ప్రేమ. ప్రేమ లేకుండా నేను భాషలు మాట్లాడినా, ప్రేమ లేకుండా నేను ప్రవచించే వరం కలిగి ఉన్నా, ప్రేమ లేకుండా నా ఆస్తి అంతా అమ్మి నేను పేదలకు ఇచ్చినా కూడా సమస్తము వ్యర్థము, నిష్ప్రయోజనము అని అపోస్తులైనటువంటి పౌలు పరిశుద్ధాత్మ ద్వారా చక్కగా రాయిస్తూ వచ్చాడు. నిజమే పిల్లరా, ప్రేమ అనేటువంటిది చాలా అద్భుతమైంది. దేవుని ప్రేమను మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోవడానికి ఉపయోగపడుతుంది. పిల్లరా, మనం ఈ లోకంలో ఎన్ని చేసినా కూడా ప్రేమతో చేయడానికి దేవుడు మనను ప్రేరేపిస్తున్నాడు. మనం చేసే పరిచర్య ప్రేమతో మనం చేయాలి. మనం చేసే ప్రార్థన దేవుని ప్రేమతో మనం చేయాలి. మనం చేసే ప్రతి ఒక్క ఉపకారము దేవుని ప్రేమతో మనం చేసేదై ఉండాలి. దేవుని ప్రేమను మనం కలిగి ఉన్నప్పుడు మనం చేసే ప్రతిదీ కూడా ఆశీర్వదించబడుతుంది. పిల్లరా, ఈ లోకంలో ప్రేమ అనేటువంటిది చాలా విలువైందండి. అది నిస్వార్థమైనదై ఉండాలి, ఎటువంటి లాభమును అపేక్షించనిదై ఉండాలి. ప్రేమ అనేటువంటి దానికి లక్షణాలను ఈ 13వ అధ్యాయంలో చాలా వాటిని ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ ఉప్పొంగదు, అతిశయించదు, త్వరగా కోప్పడదు, ఇలా చాలా విషయాలు ప్రేమను గూర్చి తెలియపరుస్తుంటే కొన్ని మాటలను మన వాక్యంలో నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పిల్లరా, మొదటిగా అపోస్తులైనటువంటి యోహాను తను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి 8 వచనాలు చూద్దాం. అపోస్తులైనటువంటి పౌలు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి 8 వచనాలు. ప్రియులారా, మనము ఒకని ఎడల ఒకనిని ఒకడు ప్రేమింతుము. ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ప్రియులారా, ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. నిజంగా దేవుని ప్రేమ గనక మనలో లేకపోతే మనము దేవుని ఎరిగిన వారము కాదండి. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పి కూడా నిజమైన దేవుని ప్రేమ మనలో లేకుండా పైపైన మాటలతో మనం ఉన్నంతకాలము దేవుని యొక్కటువంటి శక్తిని, దేవుని యొక్కటువంటి మహిమను మన జీవితంలో మనం పొందుకోలేం. దేవుని ప్రేమ లేని చోట దేవుని సన్నిధానం అనేది ఉండదు అని వాక్యం తెలియపరుస్తుంది. అలాగే దేవుని ప్రేమ ఉన్న చోట అతిథి మర్యాద కూడా ఉంటుంది. ప్రియులారా, రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయము మనము చదువుకుంటూ వెళ్ళినట్లయితే ప్రేమ నిష్కపటంగా నడుచుకుంటుంది అని ప్రేమను గురించి వివరిస్తూ, నీ శత్రువుని ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు నిజంగా దేవుని ప్రేమతో నువ్వు ఏం చేయాలంటే నీ శత్రువుకి నువ్వు భోజనం పెట్టాలి అని వాక్యం చాలా స్పష్టంగా 12వ అధ్యాయం 20, 21 వచనాల్లో తెలియపరుస్తుంది. అలా నువ్వు పెట్టడం వలన నీ శత్రువును జయిస్తావు. అలా కాదండి, నా శత్రువు నాకు నచ్చలేదు, వాడు ఎప్పుడు నాశనం అవుతాడని నేను చూస్తున్నాను, వాడు ఎప్పుడు నా యొక్క వాడు జీవితం పతనమవుతుందా, నేను చూడాలనుకుంటున్నాను అని అంటే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృపను మనం పొందుకోలేం. నిజమైన దేవుని ప్రేమ అంటే నేను దేవుని ప్రేమిస్తున్నానంటూ మన తోటి వారి యొక్క నాశనాన్ని మనం ఆశపడుతున్నామని అంటే అది నిజమైన దేవుని ప్రేమ కాదు. దేవుని ప్రేమలో అతిథి మర్యాద అనేటువంటిది ఉంటుంది. మనం ఇతరులకు కార్యం చేసేటువంటి లక్షణం కూడా ఉంటుంది. అలాగే ప్రియులారా, దేవుని ప్రేమ, దేవుని ప్రేమించిన వారు ఆయన శిష్యులు మగుదము. దేవుని ప్రేమించినటువంటి వారు విశ్వాసం నందు వృద్ధి నొందుతూ దేవుని ప్రేమిస్తున్నప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. బైబిల్లో రూతును గురించి మనం పరిశీలన చేసినట్లయితే మోయాబు దేశంలో ఉన్నటువంటి రూతు ఒక రోజు తన అత్తగారైనటువంటి నయోమి తన ఇద్దరు కోడలను పిలిచి, అమ్మ, నేను నా దేశానికి, నా బెత్లెహేము అనేటువంటి ఒక ప్రాంతానికి నేను వెళ్ళిపోతాను. ఇక్కడ ఇక నాకు ఎవరూ లేరు. నేను అన్నీ కలిగి ప్రాంతానికి వచ్చాను, కానీ ఇప్పుడు ఇవన్నీ కోల్పోయాను నేను. ఇక మీదట నాకు పిల్లలు కూడా లేరు కదా, నేను ఇక్కడ ఉండను, నేను నా దేశానికి నేను వెళ్ళిపోతాను అని నయోమి తన ఇద్దరు కోడలతో చెప్పినప్పుడు మొదటి కోడలైనటువంటి ఓర్పా తన అత్తగారి దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకుని, సరే అత్తగారు, నేను మా నాన్నగారింటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కోడలైనటువంటి రూతు కూడా, నువ్వు కూడా మీ నాన్నగారింటికి వెళ్ళిపోమ్మా అని అంటే రూతు ఏమంటుందనంటే, లేదత్తా, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను. నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీ గ్రామమే నా గ్రామము, నీ జనులే నా జనులు, నీ చోటనే నేను ఉంటాను. మరణము తప్ప మరి ఏది కూడా నిన్ను నన్ను వేరుపరచకూడదత్త అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ప్రేమను తన అత్తగారి మీద తను కనపరుస్తూ వచ్చింది. పిల్లరా, తనకు ఉన్నటువంటి ఆ ప్రేమే తనను ఆశీర్వదించింది. ఆ ప్రేమే యేసుక్రీస్తు వారి యొక్క వంశావళిలో తను చేరడానికి కారణమైంది. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. నిజమైనటువంటి ప్రేమ దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటుంది. మనం దేవుని ప్రేమ కలిగి ఉంటే మనం ఎలా ఉంటాం అంటే పిల్లరా చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 32వ వచనాన్ని మనం చూసినట్లయితే, 4వ అధ్యాయము 32వ వచనము, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరు క్షమించుడి. ఆమేన్. దేవుని ప్రేమ మనలో ఉంది అని అన్నప్పుడు మనము ఒకరిని ఒకరము క్షమిస్తాం. చూడండి, క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరు క్షమించుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 14 నుంచి 15 వచనంలో కూడా మీరు మీ శత్రువులను మీ అపరాధులను మీరు క్షమించిన ప్రకారము దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. ఒకవేళ మీరు క్షమించని ఎడల ఆయన కూడా మిమ్మల్ని క్షమించడు అని వాక్యం తెలియపరుస్తుంది. పిల్లరా, మనలో చాలా సందర్భాల్లో మనము దేవుని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అంటూనే మనం మన తోటి వారిని క్షమించం. భర్త భార్యను క్షమించడు, భార్య భర్తను క్షమించరు, తల్లిదండ్రులు పిల్లలను క్షమించాలి, పిల్లలు తల్లిదండ్రుల విషయంలో నమ్మకంగా ఉండాలి. మనం మన బంధువుల విషయంలోనూ మన స్నేహితుల విషయంలో క్షమించిన తత్వం కలిగిన వారమై ఉండాలి. వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకరిని ఒకరము మనం క్షమించటం ద్వారా క్షేమాభివృద్ధిని మనం పొందుకోగలుగుతాం. మనం ఒకరిని క్షమించినప్పుడు మనం దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేం. నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తున్నట్లయితే ఇతరులను క్షమించేటువంటి మనస్తత్వం అనేటువంటిది మనకుంటుంది. కొన్నిసార్లు మనం చెప్పే మాట ఏంటంటే, బ్రదర్ నేను వారిని క్షమిస్తున్నా, వారితో నేను మాట్లాడను అని అంటాం. క్షమించినప్పుడు నేను మాట్లాడను అని ఎలా నువ్వు చెప్తున్నావు? క్షమిస్తాను కానీ నేను వారి దగ్గరికి వెళ్ళను, నేను క్షమిస్తాను వారికి నేను ఇది చేయను, క్షమిస్తాను నేను అట్లా ఉంటా. ఇట్లాగా చాలాసార్లు క్షమించానని చెబుతూనే, పైకి పెదాలతో క్షమించానని చెబుతూనే మన హృదయంలో మన మనస్సులో వారిని బట్టిన ద్వేషాన్ని మనం నింపుకుంటూ ఉంటుంటాం. చూసారా? బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, నిజంగా దేవుని ప్రేమ కలిగిన వారు మనస్ఫూర్తిగా క్షమించే తత్వాన్ని మనం కలిగి ఉంటాం. ఆమేన్. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఒకరి పాపమును క్షమించినట్లయితే దేవుడు మిమ్మల్ని ఎలా క్షమిస్తాడు? దేవుడు మనల్ని క్షమించాలి, మన కోపాన్ని క్షమించాలి, మన పగను క్షమించాలి, మన అసూయను క్షమించాలి, మన తొందరపాటును క్షమించాలి. మరి నీవు, మరి మనం కూడా ఇతరులను క్షమించేవారిలాగానే ఉండాలి కదా. మనం ఎలాగా తొందరపాట్లు చేసామనుకుంటున్నామో ఎదుటివారు కూడా అలాగే చేస్తారు. మనం ఎలాగా తెలియక చేశాము అని చెప్పేసి అంటాము, ఎదుటివారు కూడా తెలియక చేసి ఉంటారు కదా. కానీ మనం ఏమంటామంటే నేను క్షమించను. వెళ్ళారా? క్షమించకపోవడం అనేటువంటిది అతిపెద్ద తప్పు. ఎప్పుడూ కూడా బైబిల్ చెప్తున్న మాట, దేవుని ప్రేమ మనకు నేర్పిస్తున్న ఒక లక్షణం ఏంటి అంటే మనం క్షమించు వారమై ఉండాలి. యేసుప్రభు వారి దగ్గరికి ఒకరోజు ఆయన పరిసయ్యుని ఇంటి దగ్గర ఉన్నప్పుడు పాపం చేస్తున్నటువంటి ఒక ఆమె పరిగెత్తుకుంటే యేసయ్య దగ్గరికి వచ్చేసింది. యేసయ్య దగ్గరికి వచ్చి తను విలువైన అత్తరు బుడ్డిని తాను తీసుకుని యేసయ్యకు పోసి యేసయ్య పాదాల దగ్గర కూర్చుని కన్నీటితో యేసయ్య పాదాలను తడిపి తన తలకురులతో యేసయ్య పాదాలను ఆమె తుడుస్తుంది. అక్కడున్న వారందరూ కూడా అభ్యంతరపడతారు, ఇదేంటి యేసయ్య ఆమెను ఎలా తనను ముట్టుకొనిచ్చాడు ఇలాగ మాట్లాడుతుంటే వారు హృదయంలో వారు అనుకుంటుంటే యేసు ప్రభువారు అంటారు, ఇదిగో నేను మీ ఇంటికి వచ్చాను, మీ ఇంటికి వచ్చినప్పుడు కాలు కడుక్కోవడానికి నాకు నీళ్ళు ఇవ్వలేదు, కాలు తుడుచుకోవడానికి తువాలు ఇవ్వలేదు, కానీ ఈమె నా కాళ్ళు కడిగింది, నా కాళ్ళను తన యొక్క తలకొరులతో తుడిసింది, ఆమె నన్ను విస్తారముగా ప్రేమించింది, కాబట్టి ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నాయి. ఆమేన్. యేసయ్య క్షమించే మనస్సును కలిగి ఉన్నాడు. మనం ఆయన ఆరాధిస్తున్న వారం పిల్లరా, మనము కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగిన వారమై ఉండాలి. చూడండి, యేసు ప్రభువారు లేఖనాలు మనం చూసినట్లయితే తన శిష్యుల మధ్య ఒకరోజు ఆయన అప్పగించబడేటువంటి ముందు రోజు రాత్రి భోజన పంక్తిలో నుంచి లేచి యేసయ్య శిష్యుల పాదాల దగ్గరికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరి పాదాలను ఆయన కడిగి వాటిని తువాలుతో ఆయన తుడిచారు. పిల్లరా, అలా తుడిచినప్పుడు యేసయ్యను అప్పగించేటువంటి యూదా పాదాలను ఆయన కడిగాడు. అలాగే ఇంకా కొన్ని నిమిషాలు, ఇంకా కొన్ని గంటల్లో అసలు యేసయ్య ఎవరో నాకు తెలియదని చెప్పినటువంటి పేతురు పాదాలను కూడా ఆయన కడిగాడు. ఎంత అద్భుతమైన విషయం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయనను ఆరాధిస్తున్న మనము కూడా ఇతరులను క్షమించేటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. అలాగే దేవుని ప్రేమ కుటుంబ వ్యవస్థ కానివ్వండి, మన జీవితంలో ఎలా ఉంటుంది అని అంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అంటే దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు మనలో ఐక్యత ఉంటుంది. ఐక్యత కుటుంబంలో ప్రేమ అనేటువంటిది ఎప్పుడు కనపడుద్ది అని అంటే మనం కనపరిచే ఐక్యతలోనే కనపరచబడుద్ది. చాలా కుటుంబాల్లో భర్త భార్యతోనూ, భార్య భర్తతోనూ మాట్లాడుకోకుండా, మనం బంధువులతో మాట్లాడుకోకుండా, పైకి మనం భక్తి కలిగిన వారిలాగా, దేవుని ఆరాధించేటువంటి వారిలాగా మనం కనపరచబడుతుంటాం. పిల్లరా, నిజంగా దేవుని ప్రేమ అంటే ఏంటో తెలుసా? ఇతరులతో మనం సమాధాన పడడం. ఒకటి, ఇతరులను మనం క్షమించాలి. రెండవది, ఇతరులతో మనం సమాధాన పడేటువంటి వారిలాగా మనం ఉండాలి. పిల్లరా, దేవుని ప్రేమ కలిగి ఉంటే మనం మాట్లాడేటువంటి మాట గురించి చూడండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 24వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 24వ వచనంలో వాక్యాన్ని చూసినట్లయితే, ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవై ఎముకలకు ఆరోగ్యకరమైనవై ఉంటాయి. ఆమేన్. ఇంపైనటువంటి మాటలు తేనెపట్టు లాంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. నిజంగా దేవుని ప్రేమ కలిగి ఉంటే మన మాట చేత ఇతరులను మనం గాయపరచం, మన మాట చేత ఇతరులను మనం ప్రేమిస్తాం. ప్రియులారా, కొన్నిసార్లు మన మాటే తోటంగా ఎదుటివారిని గాయపరచడము జరుగుతూ వస్తుంటుంది. నిజంగా దేవుని ప్రేమ నీలో ఉంటే నీ మాట ఎదుటివారికి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. ప్రియులారా, ఓ రోజు యోసేపు దగ్గరికి తన అన్నలు వచ్చినప్పుడు తన అన్నలను గుర్తుపెట్టినటువంటి యోసేపు, వీలే కదా నన్ను గోతులో పడేసింది, వీలే కదా నన్ను మిద్యానీయులకు అమ్మేసింది, వీరి వల్లే కదా నేను ఇన్ని సంవత్సరాలు నేను బానిసత్వమే కానివ్వండి, చెరసాల అనుభవమే కానీ అనుభవించాను అని చెప్పి వారి మీద ద్వేషమో, వారి మీద పగో, వారి మీద అసూయో కనపరచకుండా వారిని ప్రేమతో హక్కున చేర్చుకోగలిగాడు. ఆమేన్. పిల్లరా, దేవుని ప్రేమ అలాంటిది మనం ఎదుటివారిని గతంలో వారు చేసినటువంటి కార్యాలను బట్టినటువంటి ద్వేషంతో కాకుండా వారిని యథార్థమైనటువంటి ప్రేమతో వారిని మనం ప్రేమించే వారమై ఉంటాం. ఆమేన్. చివరి మాట, దేవుని ప్రేమ ఆపదలున్న వారికి సహాయం చేస్తుంది. ఓ రోజు యెరూషలేములో నుండి యెరికో అనేటువంటి ఒక ప్రాంతానికి ఒక వ్యక్తి బయలుదేరి వెళ్తుంటే మార్గం మధ్యలో దొంగలు అతన్ని పట్టుకుని కొట్టి అతని వస్త్రాలను తీసుకువేసుకుని కొన ప్రాణముతో అతన్ని విడిచిపెట్టి వెళ్తారు. అదే మార్గం గుండా యాజకుడు, అదే మార్గం గుండా లేవీయుడు వెళ్తారు. కానీ పడి ఉన్నటువంటి అతన్ని కనీసం చూడరు, పలకరించరు, పట్టించుకోరు. ఆ సందర్భంలో అటుగా ఒక సమరయుడు వెళ్తాడు. ఆ సమరయుడు అతన్ని చూసి, అయ్యయ్యో ఎవరు ఇతన్ని కొట్టిపడేశారు అని చెప్పి వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని గాయాల్లో నూనెను రాసి అతని గాయాలను కట్టి అతన్ని తీసుకుని వెళ్ళి పూట కూలివాని ఇంటిలో అతన్ని చేరుస్తారు. పిల్లరా, ఇక్కడ సమరయుడు యేసుప్రభు వారికి సూచన అయితే, యేసుప్రభు వారు మనకు నేర్పించేటువంటి మాట ఏంటంటే, ప్రేమ కలిగిన వాడవైతే ఇతరులకు సహాయం చేసేవాడవు అవుతావు. పిల్లరా, మనం యేసయ్యను ప్రేమిస్తున్నాం అంటూ మన తోటి వారికి మనం సహాయం చేయకపోవటం, ఆపదలు ఉన్న వారికి సహాయం చేయకపోవటం, అక్కరలో ఉన్న వారికి సహాయం చేయకపోవటం, అది నిజంగా దేవుని ప్రేమ కలిగి ఉండడం కాదు. దేవుని ప్రేమ మనం కలిగి ఉన్నామన్నట్లయితే నిజంగా అవసరతలో ఉన్న వారికి మనం సహాయం చేసేవారం అవుతాం. ఆమేన్. కాబట్టి దేవుని ప్రేమ మనలో ఉంటే మనం ఇతరులను క్షమిస్తాం. దేవుని ప్రేమ మనలో ఉంటే మనం సమాధానం కలిగి జీవించడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని ప్రేమ మనలో ఉంటే మన మాట తూటాల వలె కాక ఎదుటివారికి మన మాట క్షేమకరమైనదిగా ఉండొద్ది. దేవుని ప్రేమ మనలో ఉంటే ఎదుటివారిని మనము సహాయం చేసేవారిలాగా ఉంటాం. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.